హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈరోజు మార్నింగ్ నుంచి నా నైట్ నా వరకు నా డైలీ రొటీన్ ఎలా ఉండబోతుంది ఏంటని మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే మంచి రెసిపీ కూడా చేశానండి. మన అమ్మమ్మలు నానమ్మలు పాతకాలపు చేపల రెసిపీ అయితే ట్రై చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందంటే నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా ఉండబోతుందో అలా మీతో షేర్ చేసుకుంటూ ఆ రెసిపీస్ కూడా మీతో షేర్ చేస్తాను. ఇంకా మార్నింగ్ లేచి కాస్త ఆదివారం కాబట్టి సింపుల్గా ఇంట్లో దీపం అది పెట్టేసుకున్న తర్వాత ఇంట్లో ఏం టిఫిన్ చేద్దాం ఏంటని ఖచ్చితంగా అతను నేనైతే అనుకుంటాం అనమాట. ఏం చేద్దాం ఏంటని చెప్పేసి మాట్లాడతాం. ఒక్కో రోజు పిల్లలకి నచ్చింది చేస్తాం, ఒక్కోసారి వాళ్ళు మేము కలిపింది నచ్చింది చేస్తాం, ఒక్కో రోజు వాళ్ళు తినేది వేరేగా చేస్తాం, మేము తినేది వేరేగా చేస్తాం. ఒక్కొక్కటి ఒక్కో రోజు ఒక్కోలా ఉంటుంది. కాకపోతే ఈరోజు ఏం టిఫిన్ చేస్తాం ఏంటని అలా ఆలోచిస్తూ అంటే ఈలోపు మా వాడే వచ్చి ఇసుక ఉప్మా చేయమన్నాడు. ఇసుక ఉప్మా ఏంటి అడుగుతున్నాడు అంటే ఇసుక ఉప్మా ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు అంటే, అదే అమ్మ మొన్న చేసావు కదా పొడి పొడిగా ఉంటుంది అలా అంటే, వరినూక ఉప్మా అని అప్పుడు అర్థమైంది. అది చాలామంది వరినూకని బియ్యం నూకని కూడా అంటారు, మేమైతే వరినూక అంటాం అనమాట. నేనైతే వరినూక ఉప్మా చేస్తే కొంచెం పప్పులు అవి ఎక్కువగా వేసి అలా బాగా చేసుకుంటున్నాను అనమాట. చాలామంది ఉప్మా చేస్తే అంటే పోపులే కనిపించవు, అలా నేను చెయ్యను. ఉప్మా చేసామంటే కాస్త అక్కడక్కడ శనగపప్పు పెసరపప్పు తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఒత్తిగా ఆవాలు జీలకర్ర ఉల్లిపాయలు పచ్చిమిర్చి చేసి ఉప్మా చేసుకుంటే ఇంకోసారి ఉప్మా అన్నవాడు కూడా చాలా దూరం వెళ్ళిపోతాడు. ఇలా చేసుకుంటే కనుక పర్వాలేదు తినాలి అని అనిపించేటట్టు ఉంటుంది అనమాట. కాస్త కావాలనుకుంటే ఇంగు కూడా వేసుకోవచ్చు. ప్రజెంట్ నేను ఇంగు వేయట్లేదు. ఇంకా ఉప్మా ఎలా చేయాలి ఏంటో మీకు అంతా తెలుసు కదా ప్రాసెస్. ఇంకా అందరం తినేసి కొంచెం ఇడ్లీ కన్నా ఉప్మా బెస్ట్ అనమాట. గిన్నెలు అది తోముకోవడానికి చాలా తక్కువగా ఉంటాయి. ఇడ్లీ అంటారు చాలా ఈజీగా అయిపోతుంది టిఫిన్, పెద్దగా పనేం ఉండదని, కానీ చాలా గిన్నెలు అయితే పడతాయి. అది మా ఇంట్లో ఏంటంటే ఇడ్లీకి ఒక చట్నీ ఉంటే తినరు, కనీసం 2 రకాల చట్నీలు ఉండాలి. ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క అలవాటు అనేది ఉంటుంది. మా ఇంట్లో అయితే కనీసం ఏదైనా ఒక పూట చట్నీ చేసామంటే అది మళ్ళీ నైట్ ఉదయం చట్నీ చేసామనుకోండి, నైట్ అది పెడితే కంపల్సరీగా పక్కన ఇంకేదో ఒక చట్నీ ఉండాలన్నమాట. అందుకని చెప్పేసి నాకు చట్నీ కన్నా ఉప్మాలే బెస్ట్ అనిపిస్తుంది. ఇంకా అయిపోయిన తర్వాత కాస్త బట్టలు అయితే ఐరన్ చేస్తానండి. ఇదివరకు దోతికి ఇచ్చేదాన్ని, కాకపోతే ఏంటంటే మరీ టూ మచ్ కాస్ట్ చెప్తుంది అనమాట. ఆకలి దానికి ఎక్కువ వేస్తున్నట్టు మరీ ఎక్కువగా తినేస్తుంది. ఇంకా సరే అని చెప్పేసి నా దగ్గర కూడా ఐరన్ బాక్స్ ఉంది కదని ట్రిప్కు ఒక 2 చేతలు అలా సింపుల్గా చేసుకుంటున్నాను ఇంట్లో, మరి ఇంకెందుకు అని చెప్పేసి. ఇంకైతే అంటే ఈరోజు ఈ మధ్యనంతా కొంచెం మిషన్ పని వల్ల నేను అసలు బట్టలు అయితే ఐరన్ చేయలేదు. అతనికి కాటన్ షర్ట్లు అయితే ఖచ్చితంగా ఉండాలి, సమ్మర్ కాబట్టి షాప్ దగ్గర ఉంటాం కదా, మనం ఇంట్లోనే ఉండలేకపోతున్నాం, అటువంటిది షాప్ దగ్గర వాళ్ళు ఎలా ఉంటారో చెప్పండి. అందుకని కాటన్ షర్ట్లు ఎప్పుడు అప్పుడు తడిపేసి ఐరన్ చేసి అతనికి అయితే ఇచ్చేస్తున్నాను. నాకు ఐరన్ వద్దు అని అంటారు కానీ నేనే చేస్తానన్నమాట. టిఫిన్ అయిపోయి గిన్నెలు తోమిన తర్వాత ఇంకా ఎలాగో చేపలు అయితే చెప్పాను కదా, అమ్మమ్మలు నానమ్మలు చేసుకునే పాతకాలపు రెసిపీ అని చెప్పేసి అదేంటంటే ఇంకా ఆ టైప్ ఆఫ్ కర్రీ పిల్లలు తింటారో తినరో అని చెప్పేసి, ఎందుకంటే చిన్నప్పుడు నేను ఆ కర్రీ తినేదాన్ని కాదు, అందుకని చెప్పేసి తింటారో తినరని వాళ్ళ కోసం నడుం పీసులన్నీ కూడా చక్కగా ఫ్రై అయితే చేద్దామని చెప్పేసి ఉప్పు, కారం, పసుపు, కొంచెం కార్న్ఫ్లవర్ అన్నీ వేసేసి కొంచెం గరం మసాలా, ఆయిల్ అన్నీ వేసి కలిపి పక్కన పెట్టాను. ఇది చేపల బసారాకైతే ఇది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా చేపల బసారా ఎలా చేస్తామంటే చేపలు నీట్గా కడిగేసిన తర్వాత మద్దిపాట్లు, బొర్ర, తోక అన్నీ ఉంటాయి కదా, మనకి కావాలనుకుంటే చేప మొత్తం చేసుకోవచ్చు. కాకపోతే నేను చేపల కర్రీ ఇంట్లో వండితే రెండు రెసిపీస్ అయితే చేస్తాను. పిల్లలకి ఇష్టమైన ఒకటి ఒకటి, ఇతనికి ఇష్టమైనట్టు ఒకటి. ఇంకా అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఇటు ఉప్పు, కారం, పసుపు వేసేసి అలా మూత కలిపేసి పక్కన పెట్టేసాను అనమాట. ఇంకా చేపలకైతే శుభ్రంగా ఉప్పు కారం పట్టేస్తుంది. ఇంకో చెప్పాను కదా ఫ్రై చేస్తాను పిల్లల కోసం అని చెప్పేసి, ఇంకా పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు ఇలా చేస్తే కనుక. నేను మధ్య పార్ట్లు కూడా ఎప్పుడూ కూడా మధ్య పార్ట్ ఏదైనా ఇలా ఫ్రై చేస్తాను, వాళ్ళు ఫ్రై చేస్తే తింటారని. ఇంకా ఎలాగో చేపలు కూడా ఇంకా సముద్రం చేపలు కూడా రావడం చాలా తక్కువ అయిపోతుంది. ఎందుకనంటే ఇంకా వేసవికాలం కదా, ఈ 3 మంత్స్ కూడా వాళ్ళు వేటకైతే వెళ్ళరు, ఒట్టి చెరువు చేపలు దొరికితే. చెరువు చేపలు ఏంటంటే ఇలా ఫ్రై చేస్తే చాలా సముద్రం చేపలు ఇలా ఫ్రై చేస్తే బాగుంటుందని ఇంక ఇదైతే వేపుతున్నాను అనమాట. ఇంతవరకు ఇక్కడితో ఇంకా చెరువు చేపలు అయితే రావు, సముద్రం చేపలు. అది ఇంకా వేగుతున్న లోపు ఈ లోపు చేపల బెసారా కోసం అని చెప్పేసి ఐటమ్స్ అయితే రెడీ చేస్తున్నానండి. పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు, తెల్ల ఉల్లిపాయలు, ఒక టమాటా అనమాట. ఇవన్నీ కూడా మనం చేపల బెసారాకి ఖచ్చితంగా మనం వాడాల్సినవి అనమాట. అంటే నేను చిన్నప్పుడు ఈ కర్రీ చేపల బెసారా అంటే నేను తిన్ను, నాకు వద్దు, అలా వద్దు అనేదాన్ని. అందుకని చెప్పేసి ఇప్పుడు మా వాళ్ళు తింటారో తినరని చెప్పేసి వాళ్ళకైతే ఫ్రై చేశాను. ఇంక ఇవన్నీ చిన్న చిన్నగా నీట్గా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ పెద్దలు కాదులేండి, మిక్సీకి వేస్తాం కదా, మరీ చిన్నలు కాదు, సారీ పెద్దలు కాదు అంటున్నాను. ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. ఏంటంటే ఉల్లిపాయలు, టమాటాలు అయితే వేసాను. ఆ బెసారాకి ఏంటంటే ఆవాలు కొంచెం ఎక్కువగానే పడితే ఒక 2 స్పూన్లు ఆవాలు వేసాను. కొంచెం సాల్టు, పసుపు, కారం అన్నీ వేసేసి మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాను. అన్నీ పక్కన పెట్టుకున్నాను కదా. ఈలోపు ఒక కళాయిలోకి మనం ఏదైతే బెసరా చేస్తామో ఆ కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని మనం ముందు వేరేగా సపరేట్గా చేసుకున్నాం కదా, ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసి పక్కన పెట్టుకుని ఉన్నాం కదా, ఆ చేపలు అనేది ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలామంది ఫ్రై చేయకుండా ఈ బెసర అనేది చేసుకుంటారు, కాకపోతే నేను ఫ్రై చేశాను. ఇంకొక పక్క చేపలు ఫ్రై కూడా అయిపోయింది, ఇది పక్కన తీసేసుకుందాం. అంటే ఆ చేపలు వేపేసి, అంటే ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసాం కదా, ఆ చేపలు వేపేసి పక్కన పెట్టాను. ఈలోపు మనం పిల్లల కోసం అని చేశాను కదా చేపల ఫ్రై అయితే ఇది కూడా తీసేస్తున్నానండి. తీసేసి పక్కన పెట్టుకుండి ఏంటంటే ఈలోపు అది వేపుతూ ఇది చేస్తున్నాను కదా, అందుకు మీకు 2 వీడియోస్ కూడా చూపిస్తున్నాను. ఇవి కూడా నీట్గా ఫ్రై అయిపోయింది చక్కగా సిమ్లోనే. అదొక్కసారి ఆయిల్ వేసాను. ఎంత ఆయిల్ వేసాను చూసారు కదా, అంత ఆయిల్ వేసాను. చక్కగా రెండు వైపులు ఫ్రై అయిపోయాయి అనమాట. అంటే ఎంత ఆయిల్ వేసావో సంధ్య అని అనుకోవచ్చు, చేపలకి చికెన్కి కాస్త ఆయిల్ ఎక్కువైనా పడుతుంది నాన్ వెజ్కి. ఇంకా అవైతే బాగా ఫ్రై అయ్యి తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఏదైతే చేపలు మనం ఫ్రై చేసాం కదా ఉప్పు, కారం, పసుపు వేసి, అదే ఆయిల్లో కాస్తంత జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోండి. ఆవాలు వేయనవసరం లేదు, ఎందుకంటే ఈ పేస్ట్లో వేసాం కదా. ఈ బెసరకి కర్రీకి ఆవాలు మెయిన్ ఉండాల్సిన, కొంచెం ఎక్కువగా పడతాయి ఆవాలు. కాకపోతే సమ్మర్లో తినాల్సిన ఐటెం అయితే కాదు. ఆవాలు అనేది వేడి చేస్తుంది. మనం వర్షాకాలం కానీ చలికాలం కానీ తింటే చాలా బాగుంటుంది అనమాట. ఒంటికి కూడా చాలా మంచిది. అయితే అది ఎందుకు నాకు ఇప్పుడు చెయ్యాలి తినాలనిపించిందని అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఉప్పు, కరివేపాకు, జీలకర్ర, పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయాయి కదా. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ పేస్ట్ వేసుకోండి. ఈ పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ పైకి తేలిన తర్వాత కొంచెం వాటర్ అనేది వేసుకోండి. ఇంకా వాటర్ వేసుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని అప్పుడు నేనైతే నా దగ్గర ఎండు మామిడికాయ, మేమైతే ఎండు మామిడికాయలు అంటాం, ఎండు మామిడికాయ బద్దలు అంటాం, అవైతే నేను వేస్తున్నాను. అవి కూడా నేనైతే క్లీన్ చేసే వేస్తాను. చాలామంది డైరెక్ట్గా వేసేస్తారు. నేను కడిగేసి వేసేసిన తర్వాత ఒక 2-3 ఉడుకులు ఉడికిన తర్వాత ఉప్పు కారం పసుపు పులుపు అది సరిపోయిందో లేదో చూసుకొని అప్పుడు ఈ చేప ముక్కలు ఫ్రై చేసి ఉన్నాయి కదా, ఈ చేప ముక్కలు అక్కడక్కడ వేసుకోండి. అంటే చాలామంది టమాటాలు కూడా ఇందులో తింటారు. నేనైతే ఇది హైబ్రిడ్ టమాటా కాబట్టి ఆ పేస్ట్లోనే వేసేసాను. మీరు ఇంకా నాటు టమాటాలు అయితే కనుక ఇలా ఉడుకుతున్నప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది చేపల బెసారా కర్రీ అనమాట. మన అమ్మమ్మలు నానమ్మలు చాలా చాలా ఎక్కువ సార్లు చేసేవారు. ఇది ఏంటంటే ఎందుకు ఈ కర్రీ ఎక్కువగా ప్రిపేర్ చేసేవారంటే ఉమ్మడి కుటుంబం ఉండేటప్పుడు ఒక చేప ముక్క ఇచ్చి ఇంత గ్రేవీ ఇస్తే ఒక ముక్కతోని ఈ గ్రేవీ అంతా కలుపుకొని చక్కగా అన్నం తినేవారు అందరూ కూడా. అందరికీ కర్రీ అనేది సరిపోతూ వచ్చేదన్నమాట. అలా ఈ చేపల బెసారా కర్రీ అయితే మాకైతే చాలా ఫేమస్ కర్రీ, మేము ఎక్కువ చేస్తూ ఉంటాము. నేను ఈ రెసిపీ ఏంటంటే ఎప్పటి నుంచో చేద్దాం చేద్దాం అనుకున్నాను, కానీ ఎప్పుడు అంత ఇంట్రెస్ట్గా అనిపించలేదు. సరే ఈ మధ్యన ఇతనే అన్న రెగ్యులర్గా తిన్నట్టు తింటున్నాం సంధ్య, కాస్త ఏదైనా చెయ్యు అని చెప్పేసి అంటే ఇంకా చేపల బసారా అయితే ట్రై చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది. లాస్ట్ దించే ముందు కొంచెం కొత్తిమీర వేసుకొని దించుకోండి. చేపలు ఎప్పుడు కూడా ఇలా వేసిన తర్వాత మనం ఇలా చేయితో ఇలా ఇలా తిప్పుకోవాలి తప్ప గరిటె అనేది అస్సలు పెట్టకూడదు. పెడితే మనకి చేప అనేది చెదిరిపోద్ది అనమాట. ఇంకా బెసరా కర్రీకి సింపుల్గా నీట్గా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే సూపర్గా ఉందండి. చాలా చాలా బాగా వచ్చింది. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఇంకా అది అయిపోయిన తర్వాత మధ్యాహ్నం గిన్నెలన్నీ క్లీన్ చేసేసి తినేసిన తర్వాత ఇంక రెగ్యులర్గా నా డ్యూటీ ఉంటుంది కదా, నా డ్యూటీ అయితే వెక్కానండి. ఈ మధ్యన కొంచెం మిషన్ పని కొంచెం అటు ఇటు అయిపోతుంది అనమాట. రెగ్యులర్గా తీస్తున్నా కనిపించలేనట్టు అలా అయిపోతుంది. వర్క్ అయితే బాగా పెండింగ్ ఉండిపోతుంది. నేను కూడా కొంచెం బయట పనుల మీద చిన్న చిన్నగా తిరగడం వల్ల నాకు కొంచెం టైం అయితే కుదరట్లేదు. ఈ బ్లౌజ్ కుట్టేటప్పుడు ఒళ్ళు ఎంత ఇరిటేటింగ్గా అయిపోయిందో నాకు అస్సలు చెప్పలేనండి. ఆ చిన్న చిన్న చెమ్కి చూసారా, అదైతే కట్ చేసి చిన్న చిన్నవైతే బాడీ మీదకే తుల్లిపోయి చేతులు ఈ చెమటకి ఆ చెమ్కి తులుతుంటే చాలా చాలా చిరాకైతే అనిపించింది. ఇలా జరిగిందనమాట నా డైలీ రొటీన్. ఈరోజైతే స్పెషల్ అయితే చూసారు కదా, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా మధ్య నైట్లో కూడా ఇదే బాగుందని నైట్ కూడా ఇదే తినేసాం అనమాట. సూపర్ సూపర్గా అంటే సూపర్గా ఉంది. మీరు ఈ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందంటే నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.